నమస్కారం మిత్రులారా. ఎకానమీ గురించి తెలిసిన ఎవరైనా మీకు ఒకే మాట చెప్తారు: డాలర్ బలహీనపడితే రూపాయి బలపడుతుంది. ఇది దశాబ్దాలుగా ఉన్న లెక్క. కాని రెండువేల ఇరవై ఆరులో ఈ లెక్కలు, ఈ లాజిక్కులన్నీ తలకిందులయ్యాయి. మనం ఎప్పుడూ చూడని ఒక వింతైన ఆర్థిక విపత్తును ఇప్పుడు చూస్తున్నాం. ఒకవైపు గ్లోబల్ మార్కెట్లో అమెరికన్ డాలర్ గత నాలుగేళ్ల కనిష్టానికి పడిపోయి కుదేలవుతుంటే, మరోవైపు మన రూపాయి కూడా ఆ డాలర్తో పోటీపడుతూ తొంభై రెండు మార్కును దాటి పాతాళానికి పడిపోతోంది. కరెన్సీల యుద్ధంలో అందరూ ఓడిపోతుంటే అసలు గెలుస్తోంది ఎవరు? అక్కడే ఉంది అసలైన ట్విస్ట్. ఇప్పటివరకు సైలెంట్గా ఉన్న బంగారం, వెండి, కాపర్ ఇప్పుడు అగ్నిపర్వతంలా బద్దలయ్యాయి. బంగారం ఎవరూ ఊహించని విధంగా ఐదు వేల మూడు వందల డాలర్లు దాటేసింది. వెండి ఏకంగా నూట పదిహేను డాలర్ల మార్కును క్రాస్ చేసి హిస్టరీ క్రియేట్ చేస్తోంది. కాపర్ ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. డాలర్ పడిపోయినప్పుడు రూపాయి ఎందుకు పెరగడం లేదు? మన జేబుల్లో ఉన్న కరెన్సీ నోట్లు కేవలం కాగితం ముక్కలుగా మారిపోతున్నాయా? ఇది రాబోయే భారీ ఆర్థిక సంక్షోభానికి సంకేతమా? ఇన్వెస్టర్లుగా మీరు మీ కష్టార్జితాన్ని కాపాడుకోవాలంటే మారుతున్న ఈ మార్కెట్ గేమ్ ప్లాన్ను అర్థం చేసుకోవాలి. ఈ వీడియోలో మనం డాలర్ మరియు రూపాయి ఒకేసారి పడిపోవడానికి వెనక ఉన్న ఆ అదృశ్య కారణాలు ఏంటి, బంగారం, వెండి ధరలు ఎందుకు ఆగడం లేదు, దీనితోపాటు కాపర్ను ఏయే రంగాలలో వాడుతున్నారు, మీరు మీ పెట్టుబడులను ఎలా రీప్లాన్ చేసుకోవాలో ఇన్ డెప్త్గా విశ్లేషిద్దాం. ఈ ఒక్క వీడియో మీ ఫినాన్షియల్ ఫ్యూచర్ను మార్చేయగలదు. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Let's dive in. Dollar credibility discount ఎందుకు పడిపోతోంది? మొదట మనం అర్థం చేసుకోవాల్సింది డాలర్ పతనం గురించి. ప్రపంచవ్యాప్తంగా డాలర్ను అత్యంత సురక్షితమైన కరెన్సీగా, సేఫ్ హేవెన్గా భావిస్తారు. కానీ రెండువేల ఇరవై ఆరులో దీనికి క్రెడిబిలిటీ డిస్కౌంట్ మొదలైంది. అసలు ఈ క్రెడిబిలిటీ డిస్కౌంట్ అంటే ఏమిటి? సింపుల్గా చెప్పాలంటే, అమెరికా తన అప్పులను తీర్చగలదా అనే అనుమానం ఇన్వెస్టర్లలో మొదలైంది. దానికి మూడు ప్రధాన కారణాలు ఉన్నాయి. అమెరికా సెంట్రల్ బ్యాంక్ తీసుకునే నిర్ణయాల్లో రాజకీయ జోక్యం పెరుగుతుందనే వార్తలు గ్లోబల్ మార్కెట్ను భయపెడుతున్నాయి. అమెరికా సోవరెన్ డెట్ రికార్డ్ స్థాయికి చేరింది. ఆ అప్పులకు వడ్డీలు కట్టడానికే వాళ్లు మరిన్ని నోట్లు ముద్రించాల్సి వస్తోంది. ఎప్పుడైతే ఒక కరెన్సీపై నమ్మకం తగ్గుతుందో, ఇన్వెస్టర్లు ఆ కరెన్సీని అమ్మేసి హార్డ్ మనీ అంటే బంగారంలోకి మారిపోతారు. అందుకే డాలర్ నాలుగేళ్ల కనిష్టానికి పడిపోయింది. ఇక్కడ మీకో డౌట్ రావచ్చు, డాలర్ వీక్ అయితే మన రూపాయి పెరగాలి కదా, మరి తొంభై రెండుకి ఎందుకు పడిపోయింది అని. దీనిని డబుల్ వ్యామ్మీ అంటారు. అంటే రెండు వైపుల నుండి దెబ్బ.
ఇక్కడ మూడు విషయాలను కారణంగా చెప్పవచ్చు. ఇందులో మొదటిది, అమెరికా మన ఎగుమతులపై దాదాపు యాభై శాతం వరకు టారిఫ్స్ విధిస్తుందనే వార్తలతో మన మార్కెట్ భయపడింది. ఎగుమతులు తగ్గితే దేశంలోకి వచ్చే డాలర్లు తగ్గుతాయి, తద్వారా రూపాయి బలహీనపడుతుంది. తరువాత రెండవది, విదేశీ ఇన్వెస్టర్లు మన స్టాక్ మార్కెట్ నుండి తమ పెట్టుబడులను వెనక్కి తీసుకుంటున్నారు. వాళ్లు షేర్లు అమ్మేసి ఆ డబ్బును డాలర్లుగా మార్చుకుని తీసుకెళ్తుంటే రూపాయి విలువ పడిపోతుంది. ఇక మూడవదాని విషయానికి వస్తే, రష్యా మరియు ఇతర దేశాలతో మనకున్న ట్రేడ్ సంబంధాల వల్ల సెకండరీ శాంక్షన్స్ వస్తాయేమో అన్న భయం రూపాయిని మరింత కృంగదీస్తోంది. మరి ఇదే సమయంలో ప్రెషియస్ మెటల్స్ ఎందుకు గోల్డెన్ రన్లో ఉన్నాయి? అందరూ బంగారం మరియు వెండి గురించి మాట్లాడుకుంటున్నారు కదా, మరి కాపర్ సంగతి ఏంటి? దాని గురించే ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. కాపర్ ఏఐ విప్లవానికి వెన్నుముక. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఇక మెటల్స్ విపరీతంగా పెరుగుతున్న నేపథ్యంలో అనూహ్యంగా దూసుకుపోతున్న మరొక మెటల్ కాపర్. దీని వెనక ఉన్నది ఏఐ విప్లవం. మీరు విన్నది నిజమే. ఇప్పుడు ప్రపంచమంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు డేటా సెంటర్ల వెంట పడుతోంది. మనమందరం ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. ప్రతి ఏఐ డేటా సెంటర్కు వేల కిలోమీటర్ల కాపర్ వైరింగ్ కావాలి. ఏఐ సర్వర్లు విపరీతమైన వేడిని విడుదల చేస్తాయి. వాటిని కూల్ చేయడానికి కూలింగ్ సిస్టమ్స్కి భారీగా కాపర్ అవసరం పడుతుంది. ఎలక్ట్రిక్ వెహికల్స్ మరియు సోలార్ ఎనర్జీ రంగాలలో కాపర్ వాడకం డబుల్ అయ్యింది. అందుకే కాపర్ ధర పదమూడు వేల డాలర్లు పర్ టన్ దాటేసింది. ఇన్వెస్టర్ల భాషలో చెప్పాలంటే కాపర్ ఇప్పుడు కొత్త ఆయిల్ లాంటిది. ఇది పెరగరమంటే ప్రపంచం టెక్నాలజీ వైపు వేగంగా మారుతోందని అర్థం. మరి బంగారం ఐదు వేల మూడు వందలు, వెండి నూట పదిహేను ఎందుకయ్యాయి? ఇది కేవలం డిమాండ్ మాత్రమే కాదు, ఇది ఒక రక్షణ కవచం కూడా. డాలర్ పడిపోయినప్పుడు సెంట్రల్ బ్యాంకులు బంగారాన్ని కొని నిల్వ చేస్తాయి. వెండికి ఇండస్ట్రియల్ అంటే సోలార్ మరియు ఎలక్ట్రానిక్స్ రంగాలలో చాలా ఎక్కువగా వాడుతున్నారు. కాబట్టి సరఫరా తక్కువగా ఉంది, డిమాండ్ ఎక్కువగా ఉంది. అందుకే ఇది సిల్వర్ స్క్వీజ్ దిశగా వెళ్తోంది. మీ దగ్గర ఫిజికల్ గోల్డ్ లేదా సిల్వర్ ఉంటే దాని విలువ ఇప్పుడు ఆకాశంలో ఉంది. ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఆరు ఒక చారిత్రకమైన మార్పుని చూస్తోంది. కరెన్సీల విలువ పడిపోతున్నప్పుడు రియల్ అసెట్స్ అంటే బంగారం, వెండి, కాపర్ మాత్రమే మీకు శ్రీరామరక్ష. మీ పోర్ట్ఫోలియోలో కొంత భాగాన్ని ఖచ్చితంగా మెటల్స్ అంటే ఈటీఎఫ్స్ లేదా ఎస్జీబీస్లో ఉంచుకోండి. ఎగుమతులపై ఆధారపడిన కంపెనీల స్టాక్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అతిగా అప్పులు చేసి ఇన్వెస్ట్ చేయకండి. ఈ విశ్లేషణ మీకు ఎలా అనిపించింది? మీరు బంగారం ఇంకా పెరుగుతుందని భావిస్తున్నారా? కింద కామెంట్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పటివరకు నేను ఈ వీడియోలో మీకిచ్చిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఎడ్యుకేషన్ పర్పస్గా బేస్ చేసుకుని ఇవ్వబడింది. మన Stock Pulse వ్యూవర్స్ దీనిని గమనించగలరు. Thank you friends.